For the program. Though he is from a different field of sports, he has agreed to come and address us. So I welcome him. Second is Indian Medical Association. Surabhi. So I welcome both of them. And Vaisagranas. We have so many team members today, along with vivek garu Srinivas Garu, and a few other members. So I welcome all of them to the event of టీషర్ట్ అన్ని చాలా మంది తల్లిదండ్రులు పిల్లలు ఈ హాల్లో ఉన్నారు సో కొంతమంది ఆల్రెడీ ఎల్వి ప్రసాద్ రైట్ ఇన్స్టిట్యూట్ లో ట్రీట్మెంట్ అయింది ఇక్కడ వైజాగ్ లో కొంతమందికి ఇంకా జరుగుతూ ఉంది సో అలాంటి ఈ వైట్ థాన్ ప్రోగ్రామ్ జరగడానికి మెయిన్ రీజన్ ఆ సోల్ రీజన్ వై నేను ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ ఇన్ ఆర్ క్యాంపస్ జిఎంఆర్ వరలక్ష్మి క్యాంపస్ యాజ్ కన్సల్టెంట్ ఆఫ్టర్మాలజిస్ట్ ఇన్ స్పెషలైజ్డ్ ఇన్ గ్లోకోమా క్యాట్రాక్ట్ అండ్ కాంప్రిహెన్సివ్ సర్వీసెస్ So, good evening. The Institute is a World Health Organization collaborating center for prevention of blindness. It is a comprehensive eye health facility. And the Institute offers us comprehensive patient eye care site enhancement and rehabilitation services and high impact rural eye health programs a So, now I will just highlight what we achieved in the last one year time from the April 2023 to March 2024, in our GMRV Paralakshmi campus, Vishwakapatnam. So, in, from the April 2023 to 2024, so, in our campus, outpatients, we have seen more than 1,50,000 patients, and we have done surgeries, seventeen. go to the vision centers, almost 30 centers are related to our GMRV campus, and outpatients, nearly 5,000 we have seen in the outpatients, and we dispensed glasses, nearly more than 500. And we refer to the secondary center and tertiary centers and uh, nearly 1300 patients. So we can see the numbers and we can guess how much there is need in the rural areas and how much we are contributing from our side to the rural areas. And uh, regarding the awards and honors, so. నేను డాక్టర్ బాపారావు ఈఎన్టీ సర్జన్ సెక్రటరీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ విశాఖపట్నం ఇవాళ ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్లో బయట తాన్ అనే ఒక రన్ నెక్స్ట్ వీక్ పెట్టారు ఇరవై ఆరో తారీఖున కాళీ మందిర్ దగ్గర సో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైజాగ్ రన్నర్ సొసైటీ ఒమేగా హాస్పిటల్ శారదా బేకరీ అండ్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కలిపి కండక్ట్ చేస్తుంది చిన్నపిల్లల్లో చాలా ఎర్లీగా డిటెక్ట్ చేస్తే దానివల్ల అడ్వాంటేజ్ చూపుని ప్రిజర్వ్ చేయడం అలాగే లైఫ్ని ప్రిజర్వ్ చేయడం ఈ ఈ కండిషన్ ట్రీట్మెంట్ తాలూకా ఉద్దేశం దానికి సంబంధించి ప్రజల్లో అవగాహన పెంచడం కోసం ఇది ఒక రన్ ఏర్పాటు చేయడం జరిగింది దానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సంపూర్ణ మద్దతు తెలుపుతూ మీడియా సోదరులందరినీ కోరేది ఏంటంటే ఇది జనాల్లోకి తీసుకువెళ్ళి ఈ అవేర్నెస్ పెరిగితే కనుక పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది ఈ డిసీజ్తో ఉన్న వాళ్ళని తొందరగా ఐడెంటిఫై చేసి ట్రీట్ చేస్తే బాగుంటుంది ఎల్ ప్రసాద్ వాళ్ళ దగ్గర మనం ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి టైఅప్ అయి ఉన్నాము వాళ్ళు త్రీకే ఫైవ్ కే టెన్ కే రన్ ఆర్గనైజ్ చేస్తారు ఖాళీ టెంపుల్ బీచ్ రోడ్ దగ్గర ఈ పర్టికులర్ వీళ్ళు చేయవలసిన ఐ క్యాన్సర్ గురించి పెద్ద ప్రాబ్లం ఏమంటే పిల్లల గురించి అవేర్నెస్ లేదండి ఎవరికూ తెలియదు మనకు ఎల్డర్స్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆల్సో ఐ క్యాన్సర్ అంటే ఏమో తెలియదండి బట్ చాలా సింపుల్ వేలు మీకు చిన్నప్పుడు పిల్లలు చిన్న బిలో త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే ఐడెంటిఫై చేయొచ్చు ఐడెంటిఫై చేస్తే వీ కెన్ సేవ్ ద ఐ కాదు ఈ కెన్ సేవ్ ద లైఫ్ ఆఫ్ ద కిట్ దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయండి అందరూ మీ పక్కన వాళ్ళకు మీ ఊరు అందరూ అవేర్నెస్ దీని గురించి వై క్యాన్సర్ గురించి చెప్పండి మీరు సో అందరూ రిక్వెస్ట్ చేస్తాను ఎల్లుండి మీరు ట్వంటీ సిక్స్త్కి బీచ్ రోడ్ జరగాల్సిన అవేర్నెస్ అందరూ అందరూ పార్టిసిపేట్ చేసి మీ వీలుంటే ఇట్ ఇస్ ఎల్వి ప్రసాద్ ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ అండి చాలా పిల్లలకు ఫ్రీగా సర్వ్ ఐ ఆపరేషన్ చేస్తారు డొనేట్ చేయండి దే గా దే రిజిస్ట్రేషన్ చేయొచ్చు మీరు లేకపోతే డొనేషన్ ఇంకొక ఇది ఉందని డొనేషన్ ఆల్సో చేయవచ్చు అండి చాలా హెల్ప్ ఉంటుంది మన వైజాగ్ ఒక బ్యూటిఫుల్ వన్ ఆఫ్ ద బెస్ట్ హాస్పిటల్ అండి వాళ్ళకి వాళ్ళకి సర్వ్ చేయడానికి మీరు హెల్ప్ డాక్టర్ సునీత అండ్ గౌరాక్లోప్లాస్టిలోరోంకాలజీ కన్సల్టెంట్ ఎల్వీపీఐ విశాఖపట్నం దాని ఈవెంట్ రెక్నోబ్లాస్టమా కిడ్స్ కోసం మనం కండక్ట్ చేస్తున్నాము ఇది మీ ట్వంటీ సిక్స్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైవ్ థర్టీ ఏఎం కాళీ కాళీమాత మందిర్ ఆర్కే బీచ్ చేస్తున్నాము ఈవెంట్ రెక్నోబ్లాస్టమా కిడ్స్ బ్లాస్టమా అంటే ఏంటి గంటలో ఒక తెల్ల పొర వస్తుందంటే ఏంటో తెలియదు అది ఎర్లీ స్టేజ్లో మా దగ్గర తీసుకొస్తే మేము లైఫ్ని కన్నుని చూపుని కూడా మనం ప్రిజర్వ్ చేయొచ్చు అదే అడ్వాన్స్ స్టేజ్లో వస్తే ప్రాణానికి కూడా ప్రమాదం అనే ఈ మెసేజ్ని పబ్లిక్ అందరికీ కొంచెం ప్రచారం చేయడానికి అవగాహన పెంచడం కోసం మనం ఈ ఈవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము మీ అందరూ మాతో పాటు జాయిన్ అవుతారని ఆశిస్తున్నాము ఈ ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ మే ట్వంటీ ట్వంటీ ఫోర్ సేవ్ చేయండి డేట్ని రిజిస్టర్ అవ్వండి మాతో పాటు రండి అందరం గట్టిగా ప్రచార ప్రచారం చేద్దాము రెట్నోబ్లాస్టమ్ అంటే ఏంటి ట్రీట్మెంట్ చేసుకుంటే మనకి ఎంత ఉపయోగం వస్తుంది నెగ్లెక్ట్ చేస్తే ప్రాణానికి ప్రమాదం అనే ఒకదాన్ని మెసేజ్ని మనం प्रचारंचे